ఇది రెండోసారి ఈరోజు మీరు ఆపుతున్నారు.
ఈరోజు అసలు రేపు
రెండోసారి ఈరోజు మీరు ఆపుతున్నారు సార్.
మార్నింగ్ ఆపారు.
ఏం
సెకండ్ టైం ఆపుతున్నారు.
అంటే ఎవ్రీ టైం ఆపుతున్నాను
నేను ముఖ్యమంత్రి గారు బండి ఎన్నిసార్లు ఆపారు సార్? నో, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు ఆర్డర్ ఇచ్చారు sir?
నాకు ఆర్డర్స్ ఉన్నాయి
I want know sir.
Sir. ఇప్పుడు
Lokesh గారు బండి ఆపమని ఎవరు ఆర్డర్ ఇచ్చారు నాకు చెప్పండి.
లోకేష్ గారి బండి కదా సార్, ప్రతి బండి వెహికల్ చెక్ చేయమన్నారు మమ్మల్ని.
కరెక్ట్.
వెహికల్
ముఖ్యమంత్రి గారు బండి మీరు ఎన్నిసార్లు చెక్ చేశారు? ఎమ్మెల్యే గారు బండి ఎన్నిసార్లు చెక్ చేశారు?
నా టైంలో రాలేదు సార్.
ఎమ్మెల్సీ హనుమంతరావు గారు బండి ఎన్నిసార్లు చెక్ చేశారు?
సార్ నా టైంలో వచ్చినప్పుడు అన్నీ చెక్ చేస్తాను.
ఎన్నిసార్లు సార్ చెక్ చేశారని సూటిగా ప్రశ్నిస్తున్నారు సార్. ఇది ఈ రోజు ఇక్కడనే నన్ను రెండోసారి ఆపుతున్నారు.
జర్నల్ చెకింగ్ సార్ అది
ఎన్నిసార్లు ఆపుతారు సార్? 10 సార్లు. అంటే ప్రతిసారి వెళ్ళినప్పుడు నన్ను ఆపుతారు, ఎమ్మెల్యే గారిని ఆపరు.
లేదా అందరిని ఆపుతున్నారు సార్.
I'm sorry, MLC గారిని ఆపరు, వైకాపా నాయకులు ఆపరు, telugudesam party నాయకులు ఆపుతారా?
మీరు ఎక్కడన్నా ఆపలేదంటే భలే వాళ్ళు అన్ని బళ్ళు
ఇది హెరాస్మెంట్. ఇది రెండోసారి ఈరోజు మీరు ఆపుతున్నారు.
ఈరోజు అసలు రేపు
రెండోసారి ఈరోజు మీరు ఆపుతున్నారు సార్.
మార్నింగ్ ఆపారు.
ఏం
సెకండ్ టైం ఆపుతున్నారు.
అంటే ఎవ్రీ టైం ఆపుతున్నాను
నేను ముఖ్యమంత్రి గారు బండి ఎన్నిసార్లు ఆపారు సార్? నో, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు ఆర్డర్ ఇచ్చారు sir?
నాకు ఆర్డర్స్ ఉన్నాయి
I want know sir.
sir. ఇప్పుడు
Lokesh గారు బండి ఆపమని ఎవరు ఆర్డర్ ఇచ్చారు నాకు చెప్పండి.
లోకేష్ గారి బండి కదా సార్, ప్రతి బండి వెహికల్ చెక్ చేయమన్నారు మమ్మల్ని.
కరెక్ట్.
వెహికల్
ముఖ్యమంత్రి గారు బండి మీరు ఎన్నిసార్లు చెక్ చేశారు? ఎమ్మెల్యే గారు బండి ఎన్నిసార్లు చెక్ చేశారు?
నా టైంలో రాలేదు సార్.
ఎమ్మెల్సీ హనుమంతరావు గారు బండి ఎన్నిసార్లు చెక్ చేశారు?
సార్ నా టైంలో వచ్చినప్పుడు అన్నీ చెక్ చేస్తాను.
ఎన్నిసార్లు సార్ చెక్ చేశారని సూటిగా ప్రశ్నిస్తున్నారు సార్. ఇది ఈ రోజు ఇక్కడనే నన్ను రెండోసారి ఆపుతున్నారు.
జర్నల్ చెకింగ్ సార్ అది
ఎన్నిసార్లు ఆపుతారు సార్? 10 సార్లు. అంటే ప్రతిసారి వెళ్ళినప్పుడు నన్ను ఆపుతారు, ఎమ్మెల్యే గారిని ఆపరు.
లేదా అందరిని ఆపుతున్నారు సార్.
I'm sorry, MLC గారిని ఆపరు, వైకాపా నాయకులు ఆపరు, telugudesam party నాయకులు ఆపుతారా?
మీరు ఎక్కడన్నా ఆపలేదంటే భలే వాళ్ళు అన్ని బళ్ళు.
ఇది హెరాస్మెంట్.